పరోపకారాయ సతం విభూతాయ. గొప్ప వాళ్ళ సర్వస్వం కూడా పరోపకారం కోసమే ఖర్చు చేస్తారు. సర్వస్వం అంటే వాళ్ళ యొక్క శారీరక శక్తి కానీ, మానసిక శక్తి కానీ, ఆర్థిక శక్తి కానీ, ఇంకా ఏ శక్తులు ఉన్న వాళ్ళకు అది అందరికీ అందించాలనే ప్రయత్నం చేస్తారు. ఎవరైతే వాళ్ళ సర్వశక్తులను పరులకు అందించాలని కోరుకుంటారో వాళ్ళే ఉన్నతమైన మానవులు, వాళ్ళే దివ్యమైన మనుషులు, దివ్యత్వం గలవారు. దివ్యత్వమే దైవత్వం. మనిషి తన లక్ష్యాన్ని సొసైటీ కోసం పెట్టుకున్నప్పుడు తన శక్తి కూడా అదే విధంగా పెరుగుతుంది. స్వార్థం కోసం పెట్టుకున్న వ్యక్తి యొక్క శక్తి చాలా అల్పంగా ఉంటుంది. తన జ్ఞానం కానీ, తన శక్తి కానీ, తన ఐశ్వర్యం కానీ అంతే ఉంటాయి. ఎందుకంటే మనం పెట్టుకున్న లక్ష్యం ఒక వ్యక్తి కోసమే లేదా ఒక కుటుంబం. నా ఫ్యామిలీకి సంబంధించిన నలుగురి కోసం పెట్టుకున్నాను అనుకోండి, నా శక్తి కానీ నా ప్రయత్నం కానీ నలుగురి కోసమే ఆగిపోతుంది, పెరగదు అది. కానీ పరోపకారం కోసం ఎవరైతే లక్ష్యాన్ని పెట్టుకుంటారో వాళ్ళ శక్తి కానీ, జ్ఞానం కానీ, వాళ్ళ ఐశ్వర్యం కానీ ప్రపంచానికి సరిపడే విధంగా డెవలప్ అవుతుంటుంది. కనుక యద్భావం తద్భవతి. మన భావం ఏదుంటే అదే మనకు లభిస్తుంది. మన భావం ప్రపంచాన్ని బాగు చేయడం అయినప్పుడు ప్రపంచానికి బాగు చేసే అంత శక్తి సామర్థ్యాలు ఈశ్వరుడు మనకు ప్రసాదిస్తాడు. కనుక మన లక్ష్యం ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉండాలి. Simple living, highly thinking. మనము ఉన్నతంగా ఆలోచించాలి, ఉన్నతమైన లక్ష్యాలు పెట్టుకోవాలి, నిరాడంబరంగా జీవించాలి. ఉన్నతమైన లక్ష్యాల కోసము నిరాడంబరంగా జీవించడమే ఉత్తమ మనుషుల లక్షణం. మనం చాలా సింపుల్గా ఉండాలి, కానీ మన లక్ష్యాలు చాలా ఉన్నతంగా ఉండాలి. హైలీ థింకింగ్, సింప్లీ లివింగ్ చాలా ముఖ్యం. మనిషి అలా ఆలోచించగలిగితే నిజంగా అంత ఆనందంగానే ఉంటుంది. మనిషికి అశాంతి ఎప్పుడు వస్తుంది? స్వార్థపరుడైనప్పుడే అశాంతి వస్తుంది. స్వార్థపరుడైనప్పుడే బాధ కలుగుతుంది. స్వార్థపరుడైనప్పుడే భయం కలుగుతుంది. భయం కానీ, అశాంతి కానీ, బాధ కానీ స్వార్థపరులకే. స్వార్థాన్ని వదిలిన రోజు, పరమార్థాన్ని అవలంబించిన రోజు మనిషికి బాధ లేదు, భయం లేదు, అశాంతి లేదు, అసంతృప్తి లేదు. కనుక మన జీవితము ఎంత ఉన్నతం కావాలంటే అంత ఎక్కువ మంది కోసం మనం ఆలోచించాలి. పరమార్థం లోపల లిమిట్ ఏం లేదు, ప్రపంచమే లిమిట్. మన ఆలోచనలు ఒక మన కుటుంబానికో, మన కులానికో, మన మతానికో అంకితమైతే ఏమవుతుంది? మన శక్తి సామర్థ్యాలు కూడా అంతే పెరుగుతాయి. మని మరి మన యొక్క ఉద్దేశాలు కుటుంబం కాకుండా, కులం కాకుండా, మతం కాకుండా మానవులంతా అయితే మన శక్తి కూడా ప్రపంచమంతా అవుతుంది. ప్రపంచాన్ని ఎదిరించే శక్తిని ఇస్తాడు భగవంతుడు, ప్రపంచాన్ని పోషించే శక్తిని ఇస్తాడు భగవంతుడు. ఎందుకంటే మన భావం గొప్పగా ఉంటే అదే లభిస్తుంది. యద్భావం తద్భవతి.